Visakha Arilova P S పరిధిలో చిట్టీల పేరుతో వెంకటలక్ష్మి అనే మహిళ ఘరానా మోసానికి పాల్పడింది. నూట ఇరవై మంది బాధితుల నుంచి మూడు కోట్లకు పైగా చిట్టీల రూపంలో నొక్కేసింది. చిట్టీలు కట్టిన వారికి కుచ్చుటోపి పెట్టి ఉడాయించింది. తాము మోసపోయామని తెలుసుకున్న బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తాము ఫిర్యాదు చేసి మూడు నెలలైనా పోలీసులు పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. తమకు న్యాయం చేయాలంటూ వెంకటలక్ష్మి ఇంటి వద్ద బాధితులు ఆందోళనకు దిగారు. విశాఖ ఆర్వీలోవోలో పీఎస్ పరిధిలో చిట్టీల పేరుతో వెంకటలక్ష్మి అనే మహిళ ఘరానా మోసానికి పాల్పడింది. నూట ఇరవై మంది బాధితుల నుంచి మూడు కోట్లకు పైగా చిట్టీల రూపంలో నొక్కేసింది. చిట్టీలు కట్టిన వారికి కుచ్చుటోపి పెట్టి ఉడాయించింది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, అసలు ఏం జరిగింది? ఆ ఆమె ఆ మహిళ ఎవరు? అసలు ఆ మహిళకు సంబంధించి ఇప్పటివరకు ఏమన్నా పోలీసులు ఏమైనా ఫిర్యాదు చేశారా?
ఈ చిట్టీల మోసం గత మూడు నెలల క్రితం వెలుగులోకి వచ్చింది. ఆ మూడు నెలల క్రితం కూడా వీళ్ళందరూ కూడా దాదాపు ఒక నూట ఇరవై మంది వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళ కోసం లేకపోతే ఇంట్లో అవసరాల కోసం ఆవిడ దగ్గర చిట్టీలు వేయడం జరిగింది. ఆ చీటీలు వేయడంతో పాటు ఆ చీటీలు ఏ నెల కనాలి పాడేవటం నమ్మకంతో చాలా మంది ఆవిడ దగ్గర చీటీలు వేయడంతో ఆ ఉన్నట్టుండి తను దాదాపు పరారు కావడంతో దాదాపు మూడు కోట్ల వరకు బాధితులు నూట ఇరవై మంది కూడా ఇంకెక్కువ మంది ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. మూడు కోట్ల వరకు కూడా నష్టం వాటిల్లిందని చెప్తున్నారు. వీళ్ళందరూ కూడా ఆ మొత్తం ఆ వెంకటలక్ష్మి అనే మహిళకి ఆ నమ్మి చిట్టీలు వేస్తే ఆమె మొత్తం డబ్బు తీసుకుని పరారు అయిపోయిందని చెప్తున్నారు. గత మూడు నెలల క్రితమే ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. అప్పటి నుంచి కూడా ఆర్లో పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తున్నప్పుడు కూడా ఆ చీటీల వ్యవహారం ఆ పోలీసులు అయితే సరిగ్గా పట్టించుకోలేదు, తమకు ఎటువంటి సహాయం చేయలేదని కూడా బాధితులు ఇవాళ ధర్నా దిగారు. ఆ ఇక చేసేది లేక వెంకటలక్ష్మి ఇంటికి వెళ్లి ఈ బాధితులంతా కూడా ఆ చుట్టుపక్కల ఉండే అందరూ కూడా పేద మధ్యతరగతి వర్గాలకు చెందినటువంటి కూలి పని చేసుకున్న అందరూ కూడా చీటీల రూపంలో వాళ్ళ పెళ్లిళ్ళు అవసరాలు చదువులు తీర్చుకునేందుకు చీటీలు వేస్తే ఈ విధంగా పరారు కావడంతో వాళ్ళందరూ కూడా లబోదిబోమని గోల పెడుతున్నారు. దాదాపు మూడు కోట్ల పైనే ఇదంతా కూడా ఉంటుందని కూడా వెంకటలక్ష్మి వాళ్ళ కుటుంబం కూడా వెంకటలక్ష్మి అంతా కూడా పరారు అయిపోయారని చెప్తున్నారు. పోలీసులు అయితే మూడు నెలలైనా ఇప్పటివరకు కూడా పట్టించుకోకపోవడంతో వీళ్ళందరూ కూడా బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఇప్పుడైనా సరే హోమ్ మినిస్టర్ కూడా ఇక్కడే కాబట్టి విశాఖ జిల్లా ఉమ్మడి జిల్లా చెందిన హోమ్ మినిస్టర్ కాబట్టి పట్టించుకోవాలని కోరుతున్నారు. అదేవిధంగా కొత్తగా వచ్చిన సిపి కూడా నేరుగా ఎటువంటి సమస్యను తన తన నోటీసు తెమ్మని కూడా ప్రకటించడంతో వీళ్ళందరూ కూడా ఇవాళ మళ్ళీ మరోసారి బయటకు వచ్చి నిరసన వ్యక్తం చేశారు. ఎప్పటికైనా కొత్తగా వచ్చిన ప్రభుత్వం అయితే హోమ్ మినిస్టర్ అయితే ఈ సమస్య పరిష్కరించాలని వాళ్ళందరూ కూడా కోరే పరిస్థితి కనిపిస్తుంది. వరలక్ష్మి.
రైట్.